Hello అండి, నా పేరు doctor Rajasekhar Marla, consultant plastic and cosmetic surgeon, Medicover hospitals. ఇవాళ మనం ఆయిలీ స్కిన్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, డ్రై స్కిన్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇది వెరీ జనరల్ టాపిక్. కానీ దీనికి చాలామంది ఏం చేయాలో తెలియక ఏదో చిన్న చిన్న వీడియోస్ చూసి, ఏదో వచ్చిన సజెషన్స్ చూసి, ఎవరో ఏదో చెప్పారని చెప్పి వాడుకుని ఇబ్బంది పడుతున్నారు. ఆయిలీ స్కిన్ వాళ్ళు తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ఏంటంటే, మీ బాడీలోకి ఆయిల్ ఇంటేక్ తగ్గించుకోవాలి. ఆయిల్ ఇంటేక్ అంటే ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తినకుండా కొంచెం జాగ్రత్తగా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటాం డైట్లోకి, ఫైబర్ కంటెంట్ తీసుకుంటాం, ఎక్కువ సార్లు ఫేస్ని క్లీన్ చేసుకోవటం, ఆయిల్ రాకుండా ఉండేటట్టు ఆయిల్ కంట్రోల్ ఫేస్ వాష్లు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇలాంటివి తీసుకోవటం వల్ల మీ ఫేస్లో ఉండే ఆయిల్ సెక్రీషన్స్ని మనం తగ్గించుకోవచ్చు. అంతేగాని ఆయిల్ సెక్రీషన్స్ వస్తున్నాయని చెప్పి ఇంట్లో ఉన్న ప్యాక్స్, శనగపిండి ప్యాక్స్ ఏదేదో అప్లై చేసేసి, ఫ్రూట్స్ పౌడర్, ఫ్రూట్స్ని పేస్ట్ చేసి అది ప్యాక్స్ లాగా అప్లై చేసి ఇలా చేయటం కరెక్ట్ కాదండి. దీనివల్ల మీకు ఇంకా వర్సెన్ అవుతుంది, స్కిన్ ఇంకెక్కువ డ్యామేజ్ అవుతుంది. సో డ్రై స్కిన్ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఏవేవో క్రీమ్స్ అప్లై చేస్తూ ఉంటారు, డ్రైగా ఉంది స్కిన్ అని చెప్పి. ఇలా కాకుండా ఒక మెడికల్ గ్రేడ్ అంటే ఒక డాక్టర్ ఇచ్చిన మంచి మాయిశ్చరైజర్ని తీసుకుని మీ ఫేస్ని ఎప్పటికప్పుడు మంచిగా మాయిశ్చరైజ్ చేసుకుంటా, దాని మీద సన్ ప్రొటెక్షన్ కూడా వాడుకుంటా ఉంటే మీకు స్కిన్ డ్యామేజ్ అనేది ఆపుకోవచ్చు. ఆయిల్ స్కిన్ కంటే డ్రై స్కిన్ ఇంకా డేంజరస్ అండి. డ్రై స్కిన్లో ఎక్కువ ఏజింగ్ వచ్చేస్తుంది, స్కిన్ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది, స్కిన్లో ఎక్కువ ఏజింగ్ వచ్చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఆయిలీ స్కిన్ వాళ్ళైనా, డ్రై స్కిన్ వాళ్ళైనా, నార్మల్ స్కిన్ వాళ్ళైనా మీ దగ్గరలో ఉండే డాక్టర్ని కలిసి మీది ఏ స్కిన్ టైపో ఎవాల్యుయేట్ చేయించుకుని దానికి తగ్గ ప్రోడక్ట్స్ మీరు వాడుకుంటే మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఎక్కువ రోజులు యంగ్గా ఉండేటట్టు, ఎక్కువ ఏజింగ్ చేంజెస్ తొందరగా రాకుండా ఉండేటట్టు మీరు చూసుకుని జాగ్రత్తలు తీసుకోవచ్చు. Thank you.